గురుగారు, మిథున రాశి వారికి జూలై మాసంలో ఎలా ఉండబోతుంది? వారి గ్రహ స్థితిగతులు ఏంటి? ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది? విషయాలు తెలియజేయండి సార్.
మంచి విషయమే. మనం ప్రతి రాశి గురించి కూడా తెలుసుకుంటున్నాం కాబట్టి ఇది మూడవ రాశి, మిథున రాశి. అలాగే మిథున రాశి వాళ్ళకి ఈ జూలై మాసంలో అంటే అమావాస్య నుండి మొదటి వారం అనుకుందాం. మొదటి వారంలో బాగా చికాకులు, ఆటంకాలు ఎక్కువగా అధికంగా సంభవించే అవకాశం ఉంది ప్రతి విషయాల్లో కూడా.
ఓకే. అన్ని విషయాలలో
ఏ పని మొదలుపెట్టినా కూడా నష్టం కలిగే అవకాశం కూడా ఉంది.
మొదటి వారంలో చేయకూడదు.
చేయకూడదు. రెండో వారంలో కానీ, మూడో వారంలో, నాలుగో వారంలో అనేది ఒక మాటలో చెప్పాలంటే మూడు భాగాలు. ఈ మూడు భాగాలు కూడా దివ్యంగా ఉంటుంది.
ఓకే.
దివ్యంగా అంటే ఏ పని మొదలుపెట్టినా పూర్తి అవుతుంది, పూర్తి చేయగలుగుతారు కూడా.
కరెక్ట్. ఓకే.
అలాగే గ్రహాల యొక్క అనుకూలత ఉంది కాబట్టి పెళ్లి ప్రయత్నాలు అంటే పెళ్లి చూపుల ప్రయత్నాలు చేసుకోవచ్చు.
ఏదైనా అనుకూలత ఉంటుంది కాబట్టి
ఏదైనా వ్యాపారాలు చేయాలనుకున్న వాళ్ళు వ్యాపార ప్రయత్నం కూడా మొదలు పెట్టుకోవచ్చు.
చేసుకోవచ్చు. 2 నుంచి 4 వారం మధ్యలో.
రెండో వారం నుంచి చేసుకోవచ్చు. రెండో వారము, మూడో వారము, నాలుగో వారం అంటే మనకు ఇది కూడా 4 పాదాలే.
ఓకే.
ప్రతిదీ మనిషి పుట్టినటువంటి నక్షత్ర ప్రకారంగా 4 పాదాలే.
అవును.
అలాగే మనకు మాసం కూడా 4 పాదాలే. 4 పాదాలంటే 2 పాదాలు ఒక పక్షము, మళ్ళీ 2 పాదాలు బహుళ పక్షము, 4 పాదాలు కలిపితే ఒక మాసము.
అంటే 3 2. అవును. అవును.
అలా మొదటి పాదం అనేది ఒకటి, బాగలేదు. రెండో పాదం బాగుంది, మూడో పాదం బాగుంది, నాలుగో పాదం బాగుంది అన్నమాట.
ఓకే.
అందులో ఈ 3 పాదాలలో ఎప్పుడైనా ఈ 3 భాగాలను కూడా కనొచ్చు. ఆ 3 భాగాలలో ఎటువంటి కార్యక్రమమైనా చేసుకోవచ్చు.
ఓకే.
అలాగే సంతాన విషయంలో కొంత చికాకు ఉన్నప్పటికీ ఈ మూడో భాగంలో కానీ పుత్రికా సంతాన ప్రాప్తి కలిగే అవకాశం ఉంది ఎక్కువ శాతం.
అలా. ఓకే.
అంటే మామూలుగా పుత్ర సంతానం కలగరా అంటే కలుగుతారు, కానీ 100 మందిలో 60-70 మంది స్త్రీ సంతానం కలిగితే 20-30% మగపిల్లలు.
పుత్రిక మగ అబ్బాయిలు,
ఎందుకంటే అధిక శాఖము అది సంఖ్య ఇక్కడ స్త్రీ సంతానమే ఉంది కాబట్టి అందువల్ల సంతాన విషయంలో ఇలా ఉంది.
ఆడవాళ్ళు పుట్టారు ఆర్థికంగా.
ఆర్థిక పరమైనటువంటి విషయాల్లోకి వచ్చేటప్పటికి రెండో భాగంలో విశేషంగా కలిసి వస్తుంది. రెండో భాగం అంటే పౌర్ణమి నుంచి అమావాస్య మధ్యలో విశేషంగా ఆర్థిక లావాదేవీలు కానీ, వ్యాపార ప్రకారంగా వాళ్లకు లాభసాటి యొక్క వ్యాపారం కానీ, ఇలా అనేకమైనటువంటి అనుకూలతలు ఉన్నాయి. రెండోది వచ్చేసి కొత్త పరిచయాలు కూడా కలిసే వస్తాయి.
ఎవరైనా సరే వీళ్ళు రుణాల గురించి ప్రయత్నం చేసుకోవడం కూడా వీళ్ళకు కలిసి వస్తుంది.
కలిసి వస్తుంది.
రెండోది ఈ ఈ అంటే పౌర్ణమి నుంచి అమావాస్య లోపల కూడా గృహయోగం కలిగే అవకాశం కూడా ఉంది.
ఓకే, నైస్, మంచి మాట.
అంటే నూతన
కొత్త
గృహయోగం కలిగే అవకాశం ఉంది. వాహన సౌఖ్యం కూడా కలిగే అవకాశం ఉంది. ప్రయత్నాలు కూడా చేసుకోవచ్చు, తప్పకుండా నెరవేరుతాయి.
ఓకే, ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా ఏమైనా డెవలప్మెంట్స్?
ఉద్యోగపరంగా మొదటి వారంలో కాస్త చికాకులు ఉన్నప్పటికీ తర్వాత అది ఎటువంటి సమస్య అయినా కూడా సద్ది మణిగిపోతుంది, సైలెంట్ అయిపోతుంది.
ద్వితీయార్థం ప్రమోషన్స్.
ప్రమోషన్స్ కానీ, ప్రమోషన్ రాకపోయినా నష్టం అయితే ఉండదు, నష్టం అయితే ఉండదు, లాభసాటిగానే సాగుతుంది.
ఓకే
అంటే చుట్టూ అందరిలో కాస్త పేరు, మంచి పేరు, పర్వాలేదు అని ఒక వాళ్ళ యొక్క స్థితిగతుల్ని ఎలాగే యథాప్రకారంగా కొనసాగించుకుంటారు.
ఓకే.
బాగుంది. తర్వాత మిథున రాశి వాళ్ళకి వచ్చేటప్పటికి వీళ్ళు ఆషాఢ మాసం, మనం ఇప్పుడు ఈ మాసం గురించి చెప్పుకుంటున్నాము.
అవునవును
అదే ఈ మాసము మొదటి వారం బాగలేదని చెప్పుకున్నాం కదా, మిగతా 3 వారాలు బాగానే ఉన్నాయని చెప్పుకున్నాము.
అవును.
ఓవరాల్గా వచ్చేటప్పటికి ఈ ఆషాఢ మాసం మిథున రాశి వారికి కలిసి రాదు.
ఓహో,
ఇది ఘాతు మాసము కాబట్టి ఇంపార్టెంట్ పనులు అసలు చేయకపోవడమే చాలా మంచిది ఓవరాల్గా.
ఓకే, ఏం చేసుకోకూడదు?
ఇది ఘాతు మాసం కాబట్టి ఆషాఢ మాసము ఇంపార్టెంట్ పనులు చేయకూడదు. ఇంపార్టెంట్ పనులు అంటే వాహనాలు కొనడం కానీ, లేదంటే ఇందాక మనం చెప్పాం గృహయోగం కూడా ఉంది అని. అది గృహయోగం ఉన్నప్పటికీ ఈ మాసంలో కొనకపోవడమే మంచిది.
ఓకే,
శ్రావణ మాసంలో కొనడం మంచిది.
మంచి.
ఎందుకంటే ఈ యొక్క మిథున రాశి వారికి ఆషాఢ మాసం అనేది నెగటివ్ మాసం కాబట్టి ఇంపార్టెంట్ పనులు చేయకుండా చిన్న చిన్న పనులు చేసుకోండి.
ఓకే,
ఒకవేళ మీరు గృహయోగం అదే ఇల్లు కొనాలన్నా నెక్స్ట్ మాసంలో కొనుక్కోవడం మంచిది, శ్రావణ మాసంలో. వాహనం కొనాలన్నా కూడా నెక్స్ట్ మాసంలో కొనుక్కోవడమే మంచిది. ఇది ఫైనల్గా ఏంటంటే ఆషాఢ మాసం వీళ్లకు పనికిరాదు, కలిసి రాదు కూడాను.
కలిసి రాదు. ఓకే, రాజకీయ నాయకుల పరంగా ఎలా ఉండబోతుంది సార్?
రాజకీయ నాయకులకి కూడా బాగుంది, అనుకూలమే ఓవరాల్గా, పర్వాలేదు. అంటే అంటారు కదా, పందిని నందిని చేసి నందిని పందిని చేసైనా సరే
పనులు జరిపించుకుంటారు.
పనులు కాగల కార్యాన్ని నెరవేరుస్తారు.
ఫైన్.
అంటే సేఫ్ జోన్లోకి వెళ్తారు, అలా ఉంటుంది. తర్వాత వచ్చేసి వీళ్ళ మిథున రాశి వాళ్ళు ఘాతువారం వచ్చేటప్పటికి సోమవారం ఘాతువారం కాబట్టి ఇంపార్టెంట్ పనులు, ముఖ్యమైన పనులు సోమవారం రోజు చేయకూడదు వారాలలోకి వచ్చేటప్పటికి.
ఏ పనులు చేయకుండా. ఓకే,
అలాగే మాసాలలోకి వచ్చేటప్పటికి ఆషాఢ మాసం చేయకూడదు. అలాగే ఇదే కాకుండా వీళ్ళు లగ్నం కూడా ముహూర్తం అంటారు. ఏదైనా కర్కాటక లగ్నము అనే ముహూర్తంలో ఇంపార్టెంట్ పనులు చేయకూడదు. అది బ్యాడ్ టైం అన్నమాట.
ఓకే.
శుభ ముహూర్తం కాదు, అశుభ ముహూర్తము. ఒక కర్కాటక లగ్నము తప్ప మిగతా ముహూర్తాలు ఏవైనా సరే వీళ్ళకు కలిసి వచ్చేటువంటి గుడ్ టైం అన్నమాట.
అవును సార్. ఓకే.
కాబట్టి చక్కగా కలిసి వస్తాయి. మిగతా సమయాల్లో ఏదైనా చేసుకోవచ్చు.
వీళ్ళు మరిన్ని మెరుగైన ఫలితాలు కలగాలంటే ఏదైనా పరిహారం చెప్పండి సార్.
మంచి విషయమే. ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి వ్యాపారపరంగా లాభాలు పొందడానికి, విద్యా విషయాల్లో చక్కగా పిల్లలు విద్యావంతులు కావడానికి, అలాగే ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఎదురు కాకుండా చక్కగా ఉద్యోగ రంగాల్లో రాణించడానికి, వ్యాపారంలో లాభాలు పొందడానికి, ఏదైనా సరే సర్వకార్యసిద్ధి అన్నట్టుగా ఒక గ్రీన్ జాకెట్ తీసుకొని, ఆకుపచ్చగా ఆ జాకెట్ తీసుకొని దాంట్లో 1.25 కిలో పెసలు వేసి మూట కట్టి వాటిని బుధవారం రోజు ఉదయం 6 నుంచి 7 లోపు దానం చేసినట్టయితే, పండితులకి దానం చేసినట్టయితే చక్కగా నెగిటివ్ అనేది పోతుంది.
జాకెట్లు బ్రాహ్మణులకు దానం
నెగిటివ్ అంటే వీళ్ళ దరిద్రాన్ని దాన రూపంలో ఇచ్చేస్తున్నారు.
వాళ్ళకి రిసీవ్ చేసి ఇవ్వచ్చు,
వాళ్ళ యొక్క నిత్య పూజా కార్యక్రమాలు చేస్తూ వాళ్ళలో ఉన్నటువంటి అత్యంత దైవికమైనటువంటి శక్తిని, పాజిటివ్ ఎనర్జీని మనం రిసీవ్ చేసుకోవడం కూడా జరుగుతుంది.
తీసుకోవచ్చు,
దానివల్ల ఏమవుతుందంటే మన చెడు పోయి మనకు శుభాలు కలిగే అవకాశం ఉంది.
మంచిది
కాబట్టి ఎవరు ఎవరు ఏ కోరికతో చేస్తారో ఆ కోరిక కరెక్ట్గా నెరవేరుతుంది.
ఉంచదు. నిజంగా మంచి పరిహారం సార్. చాలా చిన్న పరిహారమైన కానీ ఎక్కువ పనులు జరగడానికి చాలా చక్కగా వివరించారు సార్.
అవును.
ధన్యవాదాలండి.
సర్వే జన సుఖినో భవంతు.